దేవుడి నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. రాత్రంతా దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయు ప్రయత్నాలన్నింటిలోనూ, మన పనులన్నింటిలోనూ, మన ఉద్దేశములు నెరవేర్పులోనికి వచ్చేలాగున దేవుని దగ్గర మొరపెడదామండి. అదే రీతిగా ఈ నెలలో జరగబోయే ఎగ్జామ్స్ కోసం, బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం కదండి. ప్రతిరోజు ఎగ్జామ్స్ బిడ్డలు మంచిగా ధైర్యంగా రాయలాగున, ఎండల వల్ల ఎటువంటి ఇబ్బందులు, బలహీనతలు బిడ్డలు దరిచేరకుండా కూడా ప్రార్థన చేసుకుందామండి. దేవుడు ఈరోజు మనకి మీరు ధైర్యం వహించడి, మీ కార్యములు సఫలమగుతుందని మనకి వాగ్దానం చేస్తున్నాడండి. ఏ విషయంలో కూడా భయపడకుండా కోల్పోయిన దానికంటే మరి ఎక్కువైన శ్రేష్టమైన దానిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడని, మన పట్ల కార్యములు జరిగిస్తాడని నమ్మి విశ్వసించి పిరికితల ఆత్మను దేవుడు తీసివేసి ప్రతి విషయంలో దేవుడు మనకు ధైర్యం ఇచ్చేలాగున దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి ప్రార్థనలో. మహాపరిశుద్ధుడవయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి నా తండ్రి ఈరోజు మేము చేయు ప్రయత్నాలన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండమని కోరుచున్నాము నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. మా ప్రియ బిడ్డలను మేము కలిసి రోజు మేము ఏ పనులు చేయుచున్నాము, ఏ ఆలోచనలు చేయుచున్నాము, ఏ నూతన ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ ఉద్దేశముల పట్ల నా తండ్రి వారు నా తండ్రి ఎదురు చూస్తున్నారు, అవన్నీ ధైర్యముగా నాయన నెరవేర్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నా. మీరు మాకు సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన ఉండి కార్యములు జరిగిస్తారని మేము విశ్వసిస్తున్నామయ్యా. నాయన జ్ఞాపకం చేసుకోండి, కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. మేము నాయన ప్రభా భయపడకొద్దంటున్నావు ప్రభా. కోల్పోయిన దానికంటే నాయన శ్రేష్టమైన దాని ఈవులను మీరు మా కొరకు సిద్ధపరుస్తారని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి ప్రతిరోజు మీరు నాయన 365 రోజులు కూడా నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారు లేఖన గ్రంథం నుంచి భయపడొద్దని ప్రభా. నా తండ్రి లీఫ్ సంవత్సరం వచ్చినా, 366 రోజులు వచ్చినా కూడా లేఖన గ్రంథముల ద్వారా నాయన 366 సార్లు నాయన భయపడొద్దని రాసినట్లుగా చూపించిన దేవానికి వందనాలు. రోజుకొక్కసారి మమ్మల్ని వెనుతట్టి ధైర్యము వహించమని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఏ విషయంలో ఏ బిడ్డలు చింతిస్తున్నారో నా తండ్రి, ఆ చింత యావత్తు ఈరోజు నీ మీద వేస్తున్నామయ్యా. మాకు శత్రువులు నా తండ్రి మా వద్ద చెడు ఉద్దేశాలు కలిగి జీవిస్తున్నారేమో, మాతో పాటు సన్నిహితంగా ఉండి మమ్ములను ప్రభా నా తండ్రి తూలనాడాలనే ఆలోచన చేస్తున్నారేమో నా తండ్రి నాయన, వారందరినీ నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. మనుషుల యొక్క హృదయాలు మాకు తెలియదు కదా నా తండ్రి, మా ముందు నుంచుని వారు ఏమో ఆలోచించున్నారో కూడా మాకు తెలియదు కానీ ప్రభా, మా హృదయ అంతరంగములు ఎరిగిన తండ్రివి నీవే ఉన్నావు, మా పక్షమున కార్యములు చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సమయోచితమైన జ్ఞానము దయచేయండి అయ్యా. స్నేహితుడు చెప్పాడని, బంధువులు చెప్పారని ప్రభా, ఇరుగు పొరుగు చెప్పారని ప్రభా, మా సొంత నిర్ణయాలు కాదు నాయన, నాయన మీ సన్నిధిలో ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రభా నీ పాదాల దగ్గరకు వచ్చి తండ్రి ఇది మేము చేయదలిచి ఉన్నామని ప్రభా నీ పాదాల దగ్గర గోజాడినప్పుడు దాని పట్ల ఒక మార్గాన్ని మాకు చూపించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లించున్నాం ప్రభా. ఆశపడిన ప్రాణంను తృప్తిపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. గొర్రెల గొప్ప కాపరి నీవే ఉన్నావు ప్రభా. గొర్రెల కొరకు నా తండ్రి ప్రాణం పెట్టిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన మందను కాయుటకు నాయన కాపరి ఎంత శ్రమ పడతాడో నాయన అటు రీతిగా మా కొరకు ఈ లోకానికి వచ్చి నాయన నీ రక్తాన్ని చిందించావయ్యా. నీ ప్రేమ ఎంత ఉన్నతమైనది ప్రభా. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం ప్రభా. మాలో తగ్గింపు లేకుండా పోతుంది నాయన. తగ్గింపు స్వభావాలు మాకు దయచేయండి ప్రభా. మమ్మల్ని మేము తగ్గించుకున్నప్పుడు హెచ్చించబడతారని మీరు మాట్లాడుచున్నారయ్యా. తగ్గింపు స్వభావాలు మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మహిమ కలిగిన దేవా, మహోన్నతుడా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఏమిచి నీ సన్నిధిలో రుణము తీర్చుకోగలం ప్రభా. నా తండ్రి నువ్వు చేసిన మేలులు ఉపకారములు మరువకుండానట్లు నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా తండ్రి నీ నామాన్ని స్తుతించి ఆరాధించే కృపను దయచేయండి ప్రభా. మా కుటుంబాలను భద్రపరచగలిగిన దేవుడు, మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, మా బిడ్డలకు నా తండ్రి క్షేమాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. వివాహాలకు నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలకు వివాహాలు సిద్ధపరచండి నా తండ్రి. నీకు వందనాలయ్యా నా తండ్రి. నాయన జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారయ్యా, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా, గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. మా బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రియ బిడ్డలందరినీ నా తండ్రి వారి జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళటకు సహాయం దయచండి. నీకు నమ్మకమైన బిడ్డలుగా సాక్షులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న యవనస్తుల మీద కనపడుచున్న కీడును యేసునామం చేత తప్పించండి. ఎంతమంది యవనస్తులైతే ఉన్నారో ప్రభా, యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి వేయండి. అపవాది వారిని నా తండ్రి దుష్టక్రియల్లోకి నాయన, పాపములోకి నా తండ్రి నరకానికి పాత్రలుగా చేయాలని ఆశపడుచుంది. కానీ ప్రభా దాన్ని నా తండ్రి జయించగల శక్తి యవనస్తులకు సిద్ధపరచండి. వారి హృదయాల్లో నీ వాక్యాన్ని నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. చిన్న పిల్లల మీద నా తండ్రి కనపడుచున్న కీడును తప్పించండి ప్రభా. చిన్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా మా ప్రియ బిడ్డలు నా తండ్రి నాయన. ప్రతి బిడ్డలను దీవించండి నాయన. వారి రాకపోకల భద్రతనివ్వండి. టీచర్స్కి మంచి మనసునివ్వండి. బిడ్డలను నాయన అర్థం చేసుకుని ఒక తల్లిగా ఒక తండ్రిగా వారికి నా తండ్రి బోధించే విద్యార్థులుగా మీరు సిద్ధపరిచిన అనేక ఘోరమైన విషయాలు మేము చూస్తున్నామయ్యా. అలా మా బిడ్డలు ఎవరికి నాయన ఎలాంటి ఇబ్బందులకు కలగకుండానట్లు నా తండ్రి నాయన బోధించుచున్న వారికి మంచి హృదయాన్ని దయచేయండి. మా బిడ్డలు ఎక్కడున్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీ దయగల రెక్కల కింద మా బిడ్డలు భద్రపరచండి నాయన. నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచిగా వేసి నడిపించి భద్రపరచండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించుట ఆరాధించుట నా తండ్రి నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము నడుచుకున్నట్టు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
ఎందుకు పనికిరాని వారం నాయన, ఈ లోకంలో సర్వమును సంపాదించుకున్నట్టు వ్యర్థమని ప్రసంగి గారి ద్వారా మాట్లాడుచున్నావయ్యా. పట్టుదల కలిగిన నీ సన్నిధిలో యాకోబు వలె పోరాడే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు స్తోత్రములు నాయన. సహాయము దయచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి, బలమైన స్త్రీలారా మీ బిడ్డల కొరకు రే మొదటి జామున లేచి మొరపెట్టమన్నావు ప్రభా. నా తండ్రి నాయన, నీ సన్నిధిలో రే మొదటి జామున లేచి ప్రార్థన చేయగల కృపను, ధన్యతను ప్రభా మా ప్రియ బిడ్డలందరికీ మాకు సిద్ధపరచగలిగిన దేవుడవు నాయన. సహాయకుడు అయిన దేవానికి వందనాలు నా తండ్రి. నిశ్చయముగా నా తండ్రి మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడని ప్రభా, నరులకు వివేచన నాకు లేదని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రము నాయన. జ్ఞానమును ప్రేమించేవాడు తన తండ్రిని సంతోషింపరచునని ప్రభా అని మాట్లాడుచున్నావు నా తండ్రి. అట్టి జ్ఞానము కలిగిన సన్నిధిలో నడుచుకున్నట్టు మాకు నేర్పించండి నాయన. ధర్మశాస్త్రమును తోసివేయి వారి వలె మేము వండుకున్నట్లు ప్రభా నా తండ్రి, ధర్మశాస్త్రమును నీ ఆజ్ఞలను అనుసరించి నీ చిత్తానుసారంగా ఉండి నడుచుకునే బిడ్డనుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు నా తండ్రి. నా తండ్రి నాయన, తొంటరుల సహవాసం చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చుచున్నాడని మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి. ఎన్నో రకాలుగా నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీకు స్తోత్రములు. మా నోరులను, మా పెదవులను, చూపులను, ప్రవర్తనలు మేము సరిచేసుకున్నప్పుడు మా జీవితంలో నాయన ఆశ్చర్యకరమైన కార్యములు మీరు చూడగలుగుతారని మీరు మాతో మాట్లాడుచున్నారు. అలాంటి ఆశ్చర్యమైన కార్యములు మేము చూడులాగున మీరే సహాయం దయచేసి నాయన, నాయన సహాయకుడిగా తండ్రిగా మీరు మా పక్షాన కార్యము జరిగించండి నాయన. ఈరోజు నా తండ్రి బలహీనతలతో బాధపడుచున్న వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రతి బలహీనత నుంచి బిడ్డలకు విడుదల దయచేసి నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించి నడిపించమని కోరుచున్న నా తండ్రి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి. ఎండ తీవ్రత వల్ల వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు ఏ బలహీనతలు రాకుండానట్లు, నీరసించిపోకుండానట్లు ఎండ తీవ్రతని కంట్రోల్ చేయటకు సహాయం దయచేయండి ప్రభా. మా ప్రియ బిడ్డలు నా తండ్రి గర్భఫలం లేని వారు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నాయన జ్ఞాపకం చేసుకుని నడిపించి నీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడు మాకు పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు ప్రభా. ఈ రోజంతయు నా తండ్రి మీరు మాకు తోడుగా తండ్రిగా ఉండి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మమ్మల్ని నేను చేయ పనుల్లోనూ, మా ప్రియబిడ్డలు చేస్తున్న పనుల్లోనూ, ప్రయత్నాలన్నింటిలోనూ మా ఉద్దేశములు సఫలమగునట్లుగా మీరే సహాయము దయచేసి మీరు నా తండ్రి భయపడొద్దన్నావు ప్రభా. నా తండ్రి నాయన శ్రేష్టమైన దానిని నేను నీకు ఇచ్చి.